తిరుపతి స్థానిక గాంధీ రోడ్లోని కస్తూర్బా గాంధీ కేంద్ర trust chairman doctor PC Royal ఆధ్వర్యంలో పద్మభూషణ్ రాజా బిర్లాజీ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసిన అనంతరం 1000 మంది పేద ప్రజలకు అన్నదానం చేశారు. పిసి రాయల్ మాట్లాడుతూ ప్రపంచంలోని 39 దేశాల్లో బిర్లా వారి కంపెనీలు ఉన్నాయని, లక్షలాది మంది ఉద్యోగులు వారి కంపెనీలో పనిచేస్తున్నారని, వేలాది మంది విద్యార్థులకు విద్యాబోధన చేస్తున్నారని కొనియాడారు. అలాగే వారి పూర్వీకులు దేశానికి కూడా సేవ చేశారని గుర్తు చేశారు. గత 20 సంవత్సరాలుగా కస్తూర్బా గాంధీ కేంద్ర ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు, మహిళలకు, విద్యార్థులకు ఎంతో మందికి చేయూత అందించామన్నారు. ఈ కార్యక్రమంలో నగర బీజేపీ నాయకులు కూడా పాల్గొన్నారు.
సో ఈవేళ Kasturba Gandhi Kendra Trust Tirupati Guinness Book of World Record holder ఈవేళ పద్మభూషణ్ రాజశ్రీ బిర్లా గారి జన్మదినం ఈవేళ ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. పెద్దలు మాకు ఆప్తులు భానుప్రకాష్ రెడ్డి గారు, అలాగే అజయ్ కుమార్ గారు, తర్వాత మా మిత్రులు జల్లి మధుసూదన్ గారు, అలాగే మా శ్రీనివాస్ గారు అందరూ కూడా రావడం, మీ మధ్యలో ఈ యొక్క కేక్ కట్ చేసి ఆమె యొక్క జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాజశ్రీ బిర్లా గారిని చెప్పాలంటే ఆదిత్య బిర్లా గారి వాళ్ళ మిస్సెస్ ఆమె. ఆదిత్య బిర్లా గారు మన మధ్యలో లేకపోయినా కూడా ఎంతో మంది వేల కోట్ల మందికి వాళ్ళు సహాయం చేస్తున్నారు. ప్రపంచం అంతా 39 దేశాల్లో వాళ్ళ యొక్క ఇండస్ట్రీ ఉంది. 39 దేశాల్లో కూడా పనిచేస్తున్న వర్కర్స్, వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ చిల్డ్రన్స్ అందరూ కూడా స్కూల్స్ పెట్టి ఆ స్కూల్స్ ద్వారా ఈమె రాజశ్రీ బిర్లా గారు ఆ స్కూల్స్ అన్నీ కూడా ఆ పిల్లల చదువు అవన్నీ చూసుకుంటూ ఉంటుంది. అలాగే ఆమె తనయుడు కుమారమంగళం బిర్లా గారు ఇండస్ట్రీస్ గురించి చూసుకుంటూ ఉంటారు. అలాగే కుమారమంగళం బిర్లా గారి యొక్క మిస్సెస్ నీరజ బిర్లా గారు ఈ క్యాన్సర్ పేషెంట్స్ని, తర్వాత మైండ్స్ యొక్క పిల్లల యొక్క మైండ్స్ గురించి ఒక ఆర్గనైజేషన్ పెట్టి ఆమె సోషల్ సేవ చేస్తున్నారు. ఇటువంటి వారికి ఈవేళ రాజశ్రీ బిర్లా గారికి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. కస్తూర్బా గాంధీ గురించి మీకంతా, గాంధీ ట్రస్ట్ గురించి మీకు అందరికీ తెలుసు, ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఇక్కడ తిరుపతిలో ఎంతో మందికి ఏదో విధంగా సహాయం చేస్తున్నాం. తిరుపతిలో ఎంతో మంది జన్మదినాలే కాకుండా మంచి కార్యక్రమాలు, ఆగస్టు 15 అయితేమి, గాంధీ జయంతి ఏమి, గాంధీ వర్ధంతి అయితేమి, తర్వాత ఎన్నో ఎన్నో విధాలుగా ఇక్కడ ప్రజలు సాయం చేస్తున్నాం. అటువంటి కస్తూర్బా గాంధీ కేంద్ర ట్రస్ట్ తిరుపతిలో ఈవేళ ఆమె యొక్క జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషం. పెద్దలందరూ కూడా వచ్చారు, ఇప్పుడే కేక్ కట్ చేశారు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మెసేజ్ని, తర్వాత వారి యొక్క భాషను కూడా ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఓం నమో వెంకటేశ్వర.